అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉండాలన్నా, మనము అనుకున్న పనులు సకాలంలో నెరవేరాలన్నా, ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలన్నా ఒక చిన్న పరిహారం ఉందండి. ఆ పరిహారం ఏంటో ఈ వీడియోలో పూర్తి వివరాలతో ఉంది, చివరి వరకు చూడండి. శుక్రవారం రోజు వీలైతే బ్రహ్మముహూర్తంలో, వీలు కాని వాళ్ళు 9 గంటల్లోపు ఈ పూజ చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం పూట వీలు కాని వాళ్ళు సాయం సంధ్య వేళ, అంటే ప్రదోష కాలంలో 5:30 పై నుంచి 6:30 లోపల చక్కగా ఈ పూజ అనేది శుక్రవారం రోజు చేసుకోవచ్చు. ఈ పూజ ఎవరింట్లో అయితే చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో అమ్మవారు స్థిరంగా ఉంటుంది. మరియు ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా పిల్లలు పెద్దలు అందరూ సంతోషంగా ఉంటారు. ఎక్కువ ఖర్చు కాకుండా, హడావిడి లేకుండా, ప్రశాంతంగా మన ఇంట్లో ఉండే వాటిలతోనే ఒక్క తమలపాకులు ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుందండి ఈ పూజకు. ఆ తమలపాకులు కూడా 27 తమలపాకులు అవసరమవుతాయి. ఈ 27 తమలపాకులు కూడా పై భాగము, కొస భాగము అంటే కింద భాగము అంతా ఆకు పూర్తిగా ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. అంటే కొన్ని రంధ్రాలు పడి పాడైపోయిన ఆకులు ఈ పూజకు పనికిరావు. మనము మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి తమలపాకులను చక్కగా శుభ్రం చేసి తడి లేకుండా చూసుకోవాలి. 27 అంటే మీరు 27 తీసుకురాకండి, ఎందువలనంటే మనకి కొన్ని పాడైపోతాయి కదా, అందువలన నేనైతే ఒక 50 దాకా ఉంటాయండి అన్నీ తెస్తే 27 కరెక్ట్గా నాకు నీట్గా ఉండే ఆకులు వచ్చినాయి. ఇలా చక్కగా తుడిచి తడి లేకుండా తొడిమ భాగము తీసివేయాలి. వీలైతే ఇంకా అన్నీ ఒకే సైజులో ఉండే విధంగా ఆకులు తీసుకురావచ్చు. ఇలా చక్కగా శుభ్రం చేసి తుడిచిపెట్టినటువంటి 20 ఆకులను ఎలా అమర్చుకోవాలో చూద్దాం. ఈ ఆకులు అమర్చుకునే ప్లేటు స్టీలు ప్లేటు కాకుండా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇత్తడి ప్లేటు కాస్త పెద్ద సైజులో తీసుకోవాలండి. అంటే మనము 27 ఆకులను ఆ ప్లేట్లో పెట్టాలి కాబట్టి పెద్ద సైజు ఇత్తడి, రాగి సిల్వర్ ప్లేటు ఉపయోగించాలి. ఆ ప్లేటు కూడా శుభ్రం చేసుకొని తడి లేకుండా చూసుకొని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించుకోవాలి. స్టీల్ ప్లేటు ఎందుకు పనికిరాదంటే స్టీలులో ఇనుము కలిసి ఉంటుంది. ఇనుము శనేశ్వరుడికి ప్రీతికరం కాబట్టి అందువలన పూజలో ఉపయోగించే వస్తువులలో స్టీలు లేకుండా చూసుకోవాలి. ఇలా ముందుగా ప్లేటును సిద్ధం చేసి పక్కన పెట్టి మనము క్లీన్ చేసి తడి లేకుండా చేసి పెట్టుకున్నాం కదండి 27 తమలపాకులు. ఆ తమలపాకులకు కూడా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఆ తమలపాకులను ఆ ప్లేట్లో అమర్చుకుంటే సరిపోతుంది. 27 ఎందుకు తమలపాకులు తీసుకోవాలి అని అనుకునే వాళ్ళ కోసం మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి కదండి, అందువలన 27 తమలపాకుల దీపారాధన చేస్తారు. తమలపాకు ఒక్కటి తీసుకొని దాని మీద దీపారాధన చేసిన అమ్మవారి ఎంతో సంతోషిస్తారు. ఇలా 27 తమలపాకులను ఒకేసారి తీసుకువచ్చి ఆ 27 ఆకుల మీద దీపారాధన చేస్తే ఎంత పుణ్య ఫలితమో మీరే ఆలోచించగలరు. ఇలా 27 తమలపాకులను అమర్చిన తరువాత దాని మీద రాగి, ఇత్తడి, వెండి, మట్టి ప్రమిదను శుభ్రం చేసి, నేనైతే ఇక్కడ మట్టి ప్రమిదను ముందు రోజే తీసుకువచ్చి నీళ్ళల్లో నానబెట్టి చక్కగా ఇలా పసుపుతో అలికి ఆ తరువాత కుంకుమ బొట్లు పెడుతున్నాను. మీరు కాస్త పెద్ద సైజులో ఉండేది తీసుకోవాలండి. ఎందువలనంటే ఇందులో కుంభ ఒత్తులు కూడా అంటే పువ్వొత్తులు కూడా 27 ఒత్తులు వేయాలి. అందువలన చక్కగా ఈ పువ్వొత్తులను లెక్కబెట్టి 27 ఒత్తులు కలిపి ఒకటిగా తయారు చేసుకొని ఆవు నేతిలో ముంచి ఆ ప్రమిదలో ఉంచాలి. ఈ దీపారాధనకు తప్పకుండా స్వచ్ఛమైన ఆవు నేతిని ఉపయోగించాలి. ఇలా ఒకదాని తరువాత ఒకటి 27 ఒత్తులను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గుత్తిలాగా తయారు చేసి దారం కట్టి తరువాత మనము ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రమిదలో ఉంచాలి. ఆ తరువాత ఆవు నేతిని ఇలా ఒత్తుల మొత్తం తడవాలండి. అప్పటి వరకు నేతిని వేయాలి. లేదంటే ఆ 27 ఒత్తులు తీసి నేతిలో ముంచి కూడా వేయవచ్చు. ఒక్కటి గమనించాలండి, ఎక్కువ నేతిని వేసామనుకోండి మనము దీపం వెలిగించినప్పుడు ఎక్కువసేపు వెలుగుతుంది. ఈ దీపాన్ని మనము వెలిగినంతసేపు నిలబడుకొని పట్టుకోవాలండి. అందువలన చూసి నేతిని ఉపయోగించుకోవాలి.
ఇందులో కాస్త జవ్వాది పౌడరు మరియు కర్పూరము ఒత్తి మీద ఇలా నలిపి పెట్టాలి. వెలిగించినప్పుడు మనకి త్వరగా వెలుగుతుంది. ఈ దీపారాధన చేసిన రోజు కామాక్షి అమ్మవారి దీపారాధన కూడా చేస్తే చాలా మంచిది. ప్రతి ఒక్కరి దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటుందండి. చక్కగా శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు ముందుగానే అలా తమలపాకుల దీపారాధన ఇలా కామాక్షి అమ్మవారి దీపానికి అలంకరించి పెట్టుకుంటే మనకి పూజ అనేది హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో ప్రత్యేకమైన పీఠం ఏర్పాటు చేసుకొని పూజా విధానం చూపిస్తున్నానండి. మామూలుగా పూజ గదిలో కూడా చక్కగా చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకున్న తరువాత లక్ష్మీదేవి ఫోటోకి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించి ఇంకా ఎర్రని గులాబీ పువ్వులతో కూడా చిత్రపటాన్ని చక్కగా అలంకరించాలి. తరువాత మామూలుగా ఏ పూజలో అయినా మనము ముందు నిత్య దీపారాధనలాగానే ముందుగా 2 దీపాలను వెలిగిస్తాం కదండి. ఆ దీపాలు వెండివైన, రాగి, ఇత్తడి, మట్టి ప్రమిదలైతే మరీ మంచిది. ఇలా 2 దీపాలను మరియు కామాక్షి అమ్మవారి దీపం ఏర్పాటు చేసుకున్న తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. ఈ కామాక్షి అమ్మవారి దీపారాధనలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగించుకోవచ్చు. అంటే మనము ఇది శుక్రవారం చేస్తున్నాం కాబట్టి ఈ పూజలో స్వచ్ఛమైన ఆవు నేతిని ఉపయోగిస్తే చాలా మంచిది. మామూలు దీపాలలో కూడా నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఇలా ఏర్పాటు చేసుకొని తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. పువ్వులతో అలంకరించిన తరువాత మనము ఈ తమలపాకుల దీపారాధన శుక్రవారం చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీ అష్టోత్తరం చదివితే చాలా మంచిది. ఇంకా కనకధారా స్తోత్రము చదివినా చాలా మంచిది. పువ్వులతో అలంకరించిన తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తరువాత ధూపం వేయాలి. తాంబూలంలో 3 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు పెట్టి సమర్పిస్తే సరిపోతుందండి.
అమ్మవారి చిత్రపటం ముందు ఒక తమలపాకు సిద్ధం చేసుకొని ఆ తమలపాకు మీద కుంకుమ వేస్తూ అమ్మవారి అష్టోత్తరం చదవాలి. తరువాత అందులో నుంచి కాస్త కుంకుమ తీసి మన నుదుటిన ధరించాలి. చక్కగా రోజు ఈ కుంకుమను మనము ఉపయోగించుకోవచ్చు. ఇలా తమలపాకుల దీపారాధన చేసే రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి. తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాలి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలలో కొబ్బరికాయ కూడా ఒకటి. అందువలన చక్కగా పూజ అనంతరం కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి సమర్పించాలి. తరువాత ఎర్రని అక్షింతలు కొన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. మనము పూజకు ముందుగా 27 తమలపాకులతో ఒక ప్లేట్ సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ ప్లేట్లో ఇప్పుడు 5 ఎర్రని గులాబీ పువ్వులను ఏర్పాటు చేసుకొని తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించిన తరువాత అమ్మవారి ముందు ఈ దీపం పట్టుకొని రెండు చేతులతో నిలబడుకొని ఉండాలండి. ఈ దీపాన్ని అమ్మవారికి హారతిలాగా ఇవ్వకూడదు. ఈ దీపం కొండెక్కేంత వరకు మనము చక్కగా నిలబడుకొని మనకు వచ్చినటువంటి మంత్రాలు చదువుకుంటూ ఉండవచ్చు. ఈ దీపాన్ని పట్టుకున్నంతసేపు ఎవరితో మాట్లాడకూడదు. ఎక్కువసేపు నిలబడుకోవాలి కాబట్టే నేను ముందుగానే చెప్పాను, ఈ 27 ఒత్తులను ఎక్కువ నెయ్యి వేసి వెలిగించకూడదని. అందువలనే ఇలా 27 తమలపాకులతో దీపారాధన 5 శుక్రవారాలు, 7 శుక్రవారాలు అంటే మీ వీలును బట్టి అన్ని శుక్రవారాలు అమ్మవారికి ఈ దీపారాధన అనేది వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వలన అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఏ ఇంట్లో అయితే ఇలా తమలపాకుల దీపారాధన వెలిగిస్తారో ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే సకల సంపదలు మన సొంతమవుతాయి ఇలా తమలపాకుల దీపారాధన చేయడం వలన. దీపం కొండెక్కిన తరువాత దీపారాధనకి ఉపయోగించినటువంటి ప్రమిద, మట్టి ప్రమిద అయితే మనము ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వదలవచ్చు. లేదంటే మనము ఇత్తడి వెండి ప్రమిదలు వాడి ఉంటే అవి చక్కగా శుభ్రం చేసి ఉపయోగించుకోవచ్చు. మరి పువ్వులు తమలపాకుల విషయానికి వస్తే అవి కూడా ఎవరూ తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయాలి. ప్లేటు ఉపయోగించాం కదండి, ప్లేటు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు శుభ్రం చేసి. అంతేనండి ఈ వీడియో. నేనైతే ఈ శుక్రవారం రోజు ఇలా తమలపాకుల దీపారాధన చేశానండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.